రోడ్డు ప్రమాదాల నివారణ లక్ష్యంగా ప్రజల్లో అవగాహన పెంచేందుకు బాలానగర్ పోలీసులు వినూత్న అవగాహన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. సోమవారం హెచ్ఏఎల్ కమ్యూనిటీ హాల్లో బాలానగర్ ఇన్స్పెక్టర్ నరసింహారాజు ఆధ్వర్యంలో అరైవ్ అలైవ్ రోడ్డు భద్రత అవగాహన సదస్సు నిర్వహించారు. బ్రైట్ కాన్సెప్ట్ హై స్కూల్ యాజమాన్యం సహకారంతో ఈ కార్యక్రమంలో వాహనదారులకు డీసీపీ రితిరాజ్ హెల్మెట్ పంపిణీ చేశారు. కన్నీరు పెట్టించిన బాధితుల గాథలు. ఈ కార్యక్రమం కేవలం ప్రసంగాలకే పరిమితం కాకుండా రోడ్డు ప్రమాద బాధితుల కుటుంబ సభ్యులను భాగస్వామ్యం చేయడం అందరినీ ఆలోచింపజేస్తుంది. ప్రమాద బాధితురాలు వందన మాట్లాడుతూ తన సోదరుడు హెల్మెట్ ధరించకపోవడం వల్ల జరిగిన ప్రమాదం తమ కుటుంబాన్ని ఎలా చిన్నాభిన్నం చేసిందో వివరిస్తూ కన్నీటి పర్యంతమయ్యారు. ఒక చిన్న అజాగ్రత్త రెండు కుటుంబాల భవిష్యత్తును అంధకారం చేస్తుందని, ప్రతి ఒక్కరూ విధిగా ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని ఆమె కోరారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన బాలానగర్ డీసీపీ రితిరాజ్ మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాల రహిత సమాజ స్థాపనే అరైవ్ అలైవ్ ముఖ్య ఉద్దేశమని పేర్కొన్నారు. ఏటా సుమారు 3000 ప్రమాదాలు జరుగుతుండగా దాదాపు 300 మంది ప్రాణాలు కోల్పోవడం అత్యంత బాధాకరమని ఆందోళన వ్యక్తం చేశారు. మైనర్ డ్రైవింగ్, మద్యం సేవించి వాహనం నడపడం మరియు సిగ్నల్ జంపింగ్ వంటి నిర్లక్ష్యపు చర్యలే ప్రాణాలు తీస్తున్నాయని ఆమె స్పష్టం చేశారు. ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
కాస్ట్ ఎంత ఉంటుంది? 1000 రూపీస్. ఒక మంచిగా గుడ్ క్వాలిటీ హెల్మెట్ 1000 రూపీస్. ఒక కేస్ స్టడీ మేము డిస్కస్ చేస్తాం. ఒక పర్సన్ ఉన్నారు, అయినా మీ పేరేంటి? మీరు కాదు, మీది వరుణ్. మీ ఏజ్ ఎంత ఉంది? 14. మీరు టూ వీలర్స్ యూజ్ చేస్తారా? ఏనా? సో చెప్పండి, వరుణ్ ఒక పర్సన్ ఉన్నారు. అతను 1000 రూపీస్ చాలా ఎక్కువ ఉంది, అందుకే హెల్మెట్ కొనలేదు. అతని దగ్గర హెల్మెట్ లేదు. కానీ ఒక మెయిన్ రోడ్ కూడా కాదు, లొకాలిటీలోనే అక్కడికి పోతే ఒక యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ జరిగిన తర్వాత ఏమవుతుంది? డాక్టర్కి ఫీజు ఎంత ఉంటుంది? ఒక సపోజ్ ఫ్రాక్చర్ జరిగింది, మీ కాల్ ఫ్రాక్చర్ అయింది, డాక్టర్కి ఫీజు ఎంత ఉంటుంది? 500. తర్వాత ఫ్రాక్చర్, ప్లాస్టర్, అన్ని ట్రీట్మెంట్ మినిమం గా 2-3 థౌసండ్ మినిమం గా, ఏనా? ప్రాపర్ ఒక మంచిగా హాస్పిటల్కి పోతే, అక్కడికి ప్లాస్టర్ చేస్తే ఈజీగా 10,000కి బిల్ వస్తుంది. తర్వాత సపోజ్ అతను స్కూల్ పర్సన్ ఉన్నారు, కానీ ఒక జాబ్ పోయిన పర్సన్ ఉంటే అతనికి ఒక కాల్ ఫ్రాక్చర్ అయిన తర్వాత ఎన్ని రోజుకి జాబ్ మిస్ అవుతుంది? మినిమం వన్ మంత్కి, మినిమం 1 టు 2 మంత్స్. ఒక నార్మల్ పర్సన్కి శాలరీ ఎంత ఉంటుంది వన్ మంత్కి? Minimum 10 to 15,000. 2 మంత్స్కి శాలరీ పోతే ఎంత పోతుంది? 30 to 40,000. ఒక 1000 రూపీస్ సేవ్ చేయడానికి మీరు 50,000 వేస్ట్ చేస్తాడు. ఈలాగా ఆలోచించాలి. ఒక హెల్మెట్ మాత్రంగా పెడితే మీ 50,000 సేవ్ అవుతుంది మినిమం. ఇది ఏం గురించి నేను మాట్లాడతాను? ఈ సిచ్యువేషన్లో విక్టిమ్ అలైవ్ ఉన్నారు కానీ యాక్సిడెంట్ అయింది. సెకండ్ ఉంది, ఒక పర్సన్ చనిపోతే, ఒక పర్సన్ యాక్సిడెంట్లో చనిపోతే ఏమవుతుంది? ఆ పర్సన్ ఒక జాబ్ ఉంటారు ఆ పర్సన్కి. ఆ పర్సన్ కారణం ఇంటిలో ప్రతి మంత్ 15-20 థౌసండ్ వస్తుంది. ఆ పర్సన్ పోతే ఆ ఫ్యామిలీ మీద ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు ఏం చేస్తారు? దీనికి ఏమి క్యాల్కులేషన్ ఉందా? మీ ఫ్యామిలీ మెంబర్ ఒక పర్సన్ చనిపోతే దీనికి క్యాల్కులేషన్ ఉందా? ఓకే, ఈ పర్సన్ చనిపోయారు, పర్ మంత్ మనకి 50,000కి లాస్ అవుతుంది. అది పాసిబుల్ కాదు. ఒక హ్యూమన్ లైఫ్కి వాల్యుయేషన్ చేయడానికి పాసిబిలిటీ లేదు. ఇన్వాల్యుబుల్ కదా. మన ఫ్యామిలీ మెంబర్స్, మన ఫాదర్, మదర్, రిలేటివ్స్ ఉంటే వాళ్ళు చనిపోతే ఒక అమౌంట్ దీని మీద ఫిక్స్ చేయడానికి పాసిబిలిటీ కాదు. ఈ చాలా పెద్ద ప్రోగ్రామ్. మన సీఎం సార్కి చాలా ప్రయారిటీ సార్ ఇస్తాడు ఈ ప్రోగ్రామ్కి, మన సీఎం సార్, మన డీజీపీ సార్. అందుకే ప్రతి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మేము ఈ ప్రోగ్రామ్ ఇప్పుడు చేస్తాము. మన ప్రయత్నం ఒకటే ఉంది, యాక్సిడెంట్కి నంబర్ తగ్గించాలి. ఒక్క యాక్సిడెంట్ కారణం చాలా, ఒక ఇంటి నుంచి చాలా ఎకానమిక్ బర్డెన్ ఉంటుంది, చాలా అమౌంట్ పోతుంది ఒక యాక్సిడెంట్ కారణం. యాక్సిడెంట్కి మెయిన్ రీజన్స్ ఏంటి? హెల్మెట్ లేదు, రాంగ్ సైడ్ డ్రైవింగ్. అంత పెద్ద యూటర్న్ ఎవరు తీసుకుంటారు? మేము రాంగ్ సైడ్ నుంచి పోయి వెళ్తాం. కానీ ఒక షార్ట్ కట్ కారణం చాలా లాస్ అవుతుంది ఫ్యామిలీకి, ఒక చిన్న షార్ట్ కట్ కారణం. స్టూడెంట్స్ మీరే చెప్పండి, ఎగ్జామ్లో షార్ట్ కట్ తీసుకుంటే ప్రతి టైం మంచిగా మార్క్స్ వస్తుందా?
మీకు మీ స్కూల్లో మీ టీచర్స్ ఏం చెప్తాడు? There is no shortcut to success కదా, there is no shortcut to anything అయినా. ఖచ్చితంగా రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేసి షార్ట్ కట్ తీసుకొని ఇది చేయకూడదు. ఈ షార్ట్ కట్ తీసుకొని అప్పుడు రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేసినప్పుడు మీ మీ లైఫ్కి డేంజర్లో పెడతారు, వేరే వాళ్ళకి లైఫ్ కూడా డేంజర్లో పెడతారు. ఓకే, ఇది జస్ట్ నా రిక్వెస్ట్ ఉంది, ఇది మన బాధ్యత ఉంది. ఇది యాక్సిడెంట్ ప్రివెంట్ చేయడానికి చాలా ఈజీగా ఉంది అయినా, ఇది చాలా పెద్ద క్రైమ్ లాగా లేదు. ప్రతి పర్సన్ కొంచెం ఆలోచిస్తే, కొంచెం మంచిగా ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ లాగా బిహేవ్ చేస్తే చాలా యాక్సిడెంట్స్ మేము తగ్గిస్తాం. ఇప్పుడు ప్రతిరోజు మన క్రైమ్లో అట్లీస్ట్ ప్రతిరోజు 10 యాక్సిడెంట్స్ అవుతుంది. ఆ 10 యాక్సిడెంట్ కారణం ఆ 10 ఫ్యామిలీస్కి చాలా ఇబ్బంది పడుతుంది. ఇప్పుడు కూడా మీరు విన్నారు ఏనా, ఏం ఫ్యామిలీస్ నుంచి ఫేటల్ యాక్సిడెంట్ జరిగింది ఏనా, వాళ్ళు కూడా మీరు ఫ్యామిలీస్ వాళ్ళు కూడా మీకు చెప్పారు. అందుకే జస్ట్ ఇది నా రిక్వెస్ట్ ఉంది. ఈరోజు మీరు ఎవరెవరు వచ్చారు, ఏం మీరు విన్నారు, మళ్ళీ ఇంటికి పోయినప్పుడు మీ కమ్యూనిటీ దగ్గర పోయినప్పుడు వేరే వాళ్ళు కూడా.
కార్యక్రమాలను ఈ నెల 13వ తారీఖు నాడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయంగా దీన్ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. అతను ఇది అప్ టు మేమైతే 23rd వరకు దీన్ని కంటిన్యూ చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు బాలానగర్లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన వేదిక పైన ఉన్న కొలీగ్స్కి, ఇతర డిపార్ట్మెంట్ అధికారులకి, వేదిక ముందున్న అందరికీ కూడా ముందుగా నా నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు మీ అందరికీ తెలుసు, భారతదేశాన్ని ఒక సమస్య, పెద్ద సమస్య పట్టి పీడిస్తుందంటే అందులో రోడ్డు ప్రమాదాల ఒక కారణం. ఇంతకుముందు డిపో మేనేజర్ గారు చెప్పినట్టు భారతదేశంలో సంవత్సరానికి 2 లక్షల మంది చనిపోతున్నారు, 5 లక్షల మంది క్షతగాత్రులు అవుతున్నారు, అంటే ఇంజ్యూర్డ్ అవుతున్నారు. అంటే నాకు తెలిసి ఏ ప్రపంచ యుద్ధంలో కూడా ఇంతమంది చనిపోలేదు. అలాంటిది అభంశుభం తెలియకుండా, ఎలాంటి కారణాలు లేకుండా ప్రతి సంవత్సరం 2 లక్షల మంది చనిపోతున్నారు. ఎస్పెషల్లీ యువత చనిపోతున్నారు. యువత చనిపోతే భారతదేశ జీడిపి రేట్ పడిపోతుంది. దానివల్ల ఇది అన్నిటికి కూడా కారణం కేవలం మానవ తప్పిదమే. యాక్సిడెంట్ జరగడానికి మెయిన్ కారణాలు ఏంటంటే ఒక 4 కారణాలు చెప్పొచ్చు. ఒకటి మెకానికల్ డిఫెక్ట్, లేకపోతే రోడ్డు డిఫెక్టు, లేకపోతే ఏదైనా అట్మాస్ఫియర్ ప్రాబ్లము, లేకపోతే మానవ తప్పిదం. అన్నిట్లో కూడా హ్యూమన్ ఎర్రరే ప్రధానం. ఆల్మోస్ట్ 99% కూడా హ్యూమన్ ఎర్రర్ వలన ఇన్సిడెంట్ జరుగుతున్నాయి. ఇక్కడ మేమేదో మీరు వైలేటర్స్ కాదు, మేము మీకు చెప్పడంలో కాదు, మనం అందరం కూడా ప్రజల్లో అవగాహన తీసుకుపోవాలి. ఎక్కువ మంది కాలనీ ప్రెసిడెంట్స్, సెక్రటరీస్ ఉన్నారు. మీ కాలనీలో అప్పుడప్పుడు మీరు మీటింగ్స్ పెట్టుకుంటూ ఉంటారు. పెట్టుకున్నప్పుడు తప్పకుండా మీ మీటింగ్స్లో చెప్పాలి, ఈ ప్రమాదాలకు కారణం ఏంటంటే over speed, drunk and driving, seat belt లేకుండా పోవడం, లేకపోతే సెల్ ఫోన్ డ్రైవింగ్, ర్యాష్ అవ్వడం, స్టంట్ కొట్టడం, లైసెన్స్ లేకుండా నడపడం, ఇవే మెయిన్ కారణం. ఈ అన్నిటికి కూడా మనం కొన్ని తప్పించుకోవడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, హెల్మెట్ పెట్టుకోవాలి, డ్రంక్ డ్రైవ్ చేయకుండా పోవాలి. పోతే ఈ ప్రమాదం మనం నివారించవచ్చు. కాబట్టి దయచేసి ఇది ఒక పోలీస్ బాధ్యత అని మనం వదిలిపెడితే కాదు, ఎందుకంటే ఇది సమాజం బాధ్యత. ఈ సమాజం నష్టపోతుంది. ఇంతకుముందు మా ఇన్స్పెక్టర్ చెప్పినట్టు ప్రతి కుటుంబంలో కూడా ఒక విక్టిమ్ ఉన్నది. 100% ప్రతి కుటుంబంలో కూడా ఏదో ఇంజ్యూర్డో లేకపోతే ఏదైనా చనిపోయిన వాళ్ళు మన బంధువులలో ఉన్నారు. మరి వీళ్ళు వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలి తప్ప మన దానికి వచ్చినాక ఇక నేర్చుకోవడానికి కూడా ఏముండదు మన దానికి వచ్చినాక. కాబట్టి దయచేసి అందరూ కూడా ఇది ఒక సమాజ బాధ్యతగా కంకణం కట్టుకొని ఈ రోడ్డు ప్రమాదాల నివారణ కొరకు మనం అందరం కూడా ముందు పడాలని విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.